అందరికీ నమస్కారం అండి. ఒక ఇంట్లో ముగ్గురు కొడుకులు ఉన్నారు. ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. ఆవిడ ఏదో ఉన్న మట్టికి తలకొక ఇల్లు ఇచ్చేసింది. వీళ్ళు ఏమన్నారంటే, ముగ్గురింట్లోనూ ఉంది కానీ నువ్వు ఇంకా నీకు ఇల్లు ఎందుకమ్మా ప్రత్యేకంగా, పెద్ద వయసు వచ్చేసింది కదా, అరవై ఏళ్ళు వచ్చేసినాయి, ఇంక ప్రత్యేకంగా ఒక్కదానివి ఏముంటావు, చెల్లి వచ్చినా మా ఇంటికి మా ఇంటికి వస్తుంది కదా అని చెప్పారు. ఆవిడ తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అన్నారు పోన్లే వాళ్ళు చెప్పింది కూడా బాగానే ఉంది కదా, పిల్లలు మంచివాళ్ళే చూస్తారులే అన్నారు. అలాగే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకళ్ళ ఇంట్లో నెల, ఒకళ్ళ ఇంట్లో నెల, ఒకళ్ళ ఇంట్లో నెల అలా పంచుకుంటున్నారు. పంచుకున్నప్పుడు ఒకళ్ళ ఇంట్లోకి వెళ్ళింది అనుకోండి ఈవిడ, ఈ ఇంట్లోకి వెళ్ళినప్పుడు వీళ్ళకి పిల్లలకి స్నానాలు చేయించటం, వాళ్ళకేమో స్కూల్కి పంపటానికి రెడీ చేయటం, ఇలాంటివన్నీ ఈ ఇంట్లో తేలిక పనులు చేసేది ఒక వాళ్ళ ఇంట్లో, పెద్ద కోళ్ళ ఇంట్లో. వాళ్ళ ఇంట్లో నెల అయిపోయిన తర్వాత రెండో కోళ్ళ ఇంట్లోకి వచ్చేది. రెండో కోళ్ళ ఇంట్లోకి వచ్చేటోడికి అంట్లు తోముతూ ఇల్లు తుడుతూ చేసేది. మూడో కోళ్ళ ఇంట్లోకి వచ్చేది, వంట చేయటం వడ్డించటం అన్నీ ఈవిడే. అలాగే ముగ్గురిళ్లల్లోనూ. అప్పుడు ఈ కోడళ్ళు ఏం చేశారు, మా ఇంట్లోనేమో మా పిల్లలు ఒకటే చేస్తుంది, మీ ఇంటికి వస్తేనేమో మీ పనులన్నీ చేస్తుంది, నీకు అంట్లు తోముతుంది, వాళ్ళకి వంట చేస్తుంది, మా ఇంట్లో ఉన్నప్పుడు తీపులు తీసుకుంటూ మా పిల్లలకే చేస్తుందని ముగ్గురు వర్షన్ మారిపోయి ముగ్గురు మూడు రకాల వాదనలు మొదలుపెట్టారు. అప్పుడు తెలిసింది ఈవిడికి, వాళ్ళ మాట వీళ్ళ మాట వినేసి నేను తప్పు చేసి నాకు నేను ఉండకుండా నా గెంజి నేను కాసుకు తాగితే సరిపోయేది కదా, నేను తప్పు చేసి వీళ్ళ ముగ్గురిళ్లలో పంపకాలకి వెళ్ళానేంటి, ఎంత తప్పు చేశాను, రేపొద్దున్న ఆడపిల్ల వచ్చినా ఇలాగే ఇసుక్కుంటారేమో అనుకుంటారేమో, అది బాధపడుతుంది కదా అని అప్పుడు ఈవిడికి అర్థమైంది. ఉన్నదంతా రాసేసుకున్నారు, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది ఇప్పుడు. అప్పుడు మళ్ళీ ఏం చేసిందంటే, అబ్బాయి గొడవలొద్దు, మనం ఈదిలో పడొద్దు, మన ఇల్లు ఈదిలో పడొద్దు, కొంచెం తెలివైన ఆవిడ ఆవిడ ఈదిలో పడొద్దు, మీరు మీ పేర్లని ఇల్లు అక్కడలో రాసేసాను కనుక నాకు నెలకింత అని ఇచ్చేయండి మీరు మీ ముగ్గురును, ఇచ్చేస్తే అది పెట్టుకుని నేను ఒక గది తీసుకుని ఎక్కడో చోట ఉంటాను, మీ ఇంట్లో ఉండను నేను, మీ ఇళ్లల్లో ఉండను అని చెప్పి చెప్పిందంట. పెద్ద కొడుకు ఏం చేశాడంటే, ఏమో ఎందుకో అమ్మ బాధపడుతుంది కదా పోన్లే కదా అనేసి, సరే అమ్మ మేము ఇద్దరం ముగ్గురు కలిసి నెలకు ఆరు వేలు నీకు ఇచ్చేస్తాం, ముగ్గురు రెండేసి వేలు చొప్పున ఇచ్చేస్తాం, నువ్వు రెండు వేలు అద్దెలో తీసుకుని ఉండు, నాలుగు వేలు ఖర్చులు పెట్టుకో, ఏదన్నా వెళ్తొస్తే మేము చూస్తాం అని చెప్పారంట. ఆ గవర్నమెంట్ పెన్షన్ నాలుగు వేలు వస్తుంటే వీళ్ళు ఆరు వేలు ఇస్తుంటే పదివేలు పెట్టుకుని చిన్న ఇల్లు తీసుకుని ఒక రేకు షెడ్ తీసుకుని అందులో కాలక్షేపం చేస్తుంది. హాయిగా ఉంది ఆవిడ ప్రాణం. ఎలాగా వండుకుంటాం, తింటాం, కూతురు వస్తే కొంచెం ఏదో ఎచ్చయ్యాడు చూసుకోవటం, బాగుంది కదండి, తెలివైన పని అది.